నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు. రాణి రైతు బంధు మళ్ళా మొదలైంది తెలంగాణలో. ఎట్లా రాదో చూస్తాని పట్టుబట్టి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పట్టుబట్టి మళ్ళా ప్రజల దగ్గరికి వెళితే రాణి raitubandu మళ్ళా అకౌంట్లలో పడడం మొదలైంది. అది కేసీఆర్ గారి పట్టు, అది కేసీఆర్ గారు సాధించే ఫలితం. గతంలో తెలంగాణ రాదు అన్నారు, చాలామంది చెప్పారు రాదు తెలంగాణ, ఇవన్నీ మీరు ఈ మాటలు ఈ కథలు అన్నీ బంద్ చేసుకోండి, దుకాణం బంద్ చేసుకోండి అని చెప్పిన వాళ్ళు తెలంగాణ తెచ్చి తీరిండు. raitubandu ఇప్పుడు రాదని అనే సందర్భంలో పైసలు లేవు మా దగ్గర, మేము ఇప్పుడు వెయ్యమని తోక ముడుచుకొని కూర్చున్న revanth reddi గారిని ఇప్పుడు మళ్ళీ raitubandu ఎట్లా వేయవని చెప్పేసి raitubandu వేపిస్తున్నాడు. ఒత్తిడి పెట్టిండు, ఎక్కడ వరకు ఒత్తిడి పెట్టాలని అక్కడి వరకు ఒత్తిడి పెట్టిండు. ఇప్పుడు raitubandu మొదలైంది. ఆ రోజు ఎమ్మెల్యే ఎలక్షన్లో 7,500 కోట్లు raitubandu వేద్దామని గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెచ్చిపెట్టుకొని వేద్దామనే సమయంలోనే ఇప్పుడున్న క్యాబినెట్ మంత్రులు కావచ్చు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు కావచ్చు, రైతు బంధును రాకుండా అడ్డుకున్న రాబందులు వీళ్ళు. ఆ రోజు రైతు బంధును రాకుండా అడ్డుకొని ఎక్కడ raitubandu వస్తే మళ్ళీ కేసీఆర్ గారికి ప్లస్ అవుతుందో, ఓట్ బ్యాంకింగ్ వాళ్ళకు పెరిగి మళ్ళీ ముఖ్యమంత్రి ఆయననే అవుతాడని చెప్పేసి ఆ రోజు ఎలక్షన్ కమిషన్ దగ్గర వెళ్ళి, ఈసీ దగ్గరికి వెళ్ళి రాకుండా రైతు బంధును ఆపిన రాబందులు వీళ్ళు. ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ఏం చేసిండ్రు చూడండి. రైతుల పట్ల ఎంత ప్రేమ, రైతుల పట్ల ఎంత అతనికి ఉన్న పట్టుదల. ఈ దేశంలో నాకు తెలిసి ఇలాంటి రైతుల పక్షపాతి అయిన పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో ఒక BRS పార్టీ, అది కేసీఆర్ గారు మాత్రమే అని చెప్పక తప్పదు. ఎందుకంటే నాకు ఏం డ్యామేజ్ జరిగినా పర్వాలేదు, రైతులకు డ్యామేజ్ జరగొద్దు, ఎందుకు వేయరు raitubandu వేయండి అని చెప్పేసి పట్టుబట్టి ఇప్పుడు రాని రైతు బంధును మళ్ళీ అకౌంట్లలో వేపిస్తున్న సందర్భం మనం చూస్తున్నాం మిత్రులారా. పార్టీకి ఏం జరిగినా పర్వాలేదు, కానీ raitubandu రైతులు గోసపడొద్దు, వాళ్ళు ఇబ్బందులు పడొద్దు అని చెప్పేసి పట్టుబట్టి ఇప్పుడు raitubandu వేపిస్తున్నాడు. అది కేసీఆర్ గారి పట్టుదల. ఇప్పుడు రైతులకు చాలా క్లియర్గా అర్థమైంది. ఎవరి నీవు వేసే రైతు బంధును ఆపిర్రు ఆ రోజు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దగ్గర పోయి కేసీఆర్ గారు కూడా మీలాగా పిచ్చి పనులు చేయొచ్చు, ఆ పార్టీ BRS పార్టీ నాయకులు పోయి కమిషన్ దగ్గర వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు, raitubandu రాకుండా అడ్డుకోవచ్చు. కానీ మాజీ ముఖ్యమంత్రి గారు ఎంత హుందాతనం, ఎంత గొప్పతనం, రైతుల పట్ల ప్రేమ చూడండి, ఎంత పట్టుదలతోని రైతుల పట్ల 10 ఏళ్ళు పనిచేసిన తీరు అతను ఇప్పుడు కనిపిస్తుంది. వేయండి raitubandu అని చెప్పేసి పట్టుబట్టి వేపిస్తున్న తీరు రైతులకు పూర్తిగా క్లియర్గా అర్థమైపోయింది. కేసీఆర్ గారే శ్రీరామ రక్ష తెలంగాణ రైతాంగానికి అని చెప్పేసి రైతులకు పూర్తిగా అర్థమైపోయింది. ఇది కేసీఆర్ గారి పట్టుదల. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో రైతు సోదరులారా, మీ అందరికీ నేను విన్నపిస్తా ఉన్నా, కేసీఆర్ గారు మీ మీద రైతుల పట్ల చాలా కమిట్మెంట్తో ఉన్నాడు. నా పార్టీ డ్యామేజ్ అయినా పర్లేదు, రైతులకు మాత్రం ఈ ఒక ఇంచంత ఇబ్బంది జరగొద్దని చెప్పేసి పట్టు మీద ఉన్నాడు. కాబట్టి అట్లాంటి వ్యక్తికి మనం సపోర్ట్గా ఉండాలి. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో 17 సీట్లలో కనీసం 12 సీట్లను మనం కేసీఆర్ గారికి అప్పచెప్తే ఇక రాబోయే రోజుల్లో ఏం జరుగుద్దో తెలియదు. కాబట్టి దయచేసి మీరందరూ రైతు పక్షపాతి అయినటువంటి కేసీఆర్ గారికి సపోర్ట్గా నుండి కారు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి విన్నవిస్తూ నేను మీ మల్లేపల్లి నరసింహులు. నమస్తే.